మూడున్నరకు రావాల్సిన బస్సు ఆరు గంటలు అయిందండి ఇప్పటికి. ఆ మనిషి చూడండి, కంటి ఆసుపత్రి తీసుకొచ్చాము. ఎంత ఇబ్బందిగా ఉందంటే చాలా బాధాకరం అండి ఇది.
కంటి ఆసుపత్రికి తీసుకొచ్చారు.
ఆ.
ఏమా మీరు ఎంతసేపు నుంచి ప్రయాణం చేస్తున్నారు? ఇబ్బందిగా ఉందా లేదా? ఏ తల్లి ఇబ్బంది పడుతున్నారా లేదా? ఇలా ఇబ్బంది పెట్టడం సమంజసమేనా? ఏ నాయకుడైనా కానీ ఎవరైనా కానీ. మీరేం చెప్తారు సార్? మీరేమంటారు? ఇంతసేపు ప్రయాణం
మేము మూడు గంటలు అందరూ పాటు ఎక్కినాం సార్. బోర్డు నొప్పి హాస్పిటల్ నుంచి వస్తున్నాం మేము కూడా. మూడు ఇప్పటికి టైం ఎంత అయింది? ఆరు పది అయింది, ఆరు అయింది.
అవును.
ఇది ఇబ్బంది, బాగా ఇబ్బంది పడుతున్నాం ఇంకంతే.
ఇప్పుడు వాళ్ళు నాయకులు పరామర్శించాలంటే ఇది కాదు కదా దారి, ఇట్లా ఇది అంటారా?
ఇది కాదు, ఇది అది కరెక్ట్ కాదు.
ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఇన్ని గంటల నుంచి. ఈ రోజున జోగి రమేష్ ని పరామర్శించే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ అరాచకం చూస్తుంటే లైవ్ లో మనం చూస్తున్నాం వన్ not eight ambulance కూడా ఇక్కడ ఇరుక్కుపోయే పరిస్థితి. అలా మీరు ఎంతసేపు నుంచి
సార్ టూ అవర్స్ అవుతుంది సార్. ఈ ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు పరామర్శించుకోవచ్చు, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఇట్లా పరామర్శించాలి ఎంతవరకు వెళ్ళేవాళ్ళు?
ఇబ్బంది అంటే అని టైం కరెక్ట్ కాదు వాళ్ళు రావటం.
కానీ మరి ప్రజలందరినీ అల్లాడి పెట్టి అసలు ఇప్పుడు ఎందుకు జోగి రమేష్
అల్లారు పెట్టుతున్నారంటే ఈ టైం కరెక్ట్ కాదు. మనం రావటం ఏంటంటే టైం తప్పు, వాళ్ళు రావడం టైం తప్పు. వాళ్ళు కొంచెం మార్నింగ్ అన్ని పనులు ముగించుకొని ఉంటే ఫోర్ కల్లా అయిపోయేది. పాపం జాబులకి వెళ్ళి వచ్చేవాళ్ళు, స్కూల్కి వెళ్ళి వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ రోజున ఇప్పుడు ఆయన పరామర్శించుకోవాలంటే కొద్ది టైం తీసుకోవాలి.
ఆ టైం తీసుకోవాలా, జనానికి ఇబ్బంది లేకుండా ఉండాలి.
అవును,
అంతేగాని జనం ఇంత నాశనం చేయడానికి వస్తే ఏం కుదరట్లా? ఆయన జనాన్ని ఏమైనా కుదరట్లా? ఇప్పటికీ నాశనం చేసిండు, సగం నాశనం చేసిండు. ఇక ఉంటే మొత్తం నాశనం చేస్తాడు. జనం అడుక్కొని తినాలి, లేకపోతే అమ్మకదంగా రాష్ట్రాన్ని అమ్మకదంగా.
పోనీ ఆయన ఏమైనా పరామర్శించేది దేశభక్తి నాయకుడా లేకపోతే ఏమి అసలు?
ఆ ఎవరిని పరామర్శిస్తున్నాడు ఆయన? రౌడీలను పరామర్శిస్తున్నాడు. ఆయన నెంబడి పడి నరికి పొడిచి వాళ్ళు నా పరామర్శిస్తున్నాడు. ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడండి, చాలా.
మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. ఎప్పటి నుంచి అసలు మీరు ఎప్పటి నుంచో వస్తున్నారు?
మేము ఇప్పుడు రెండు మూడు గంటలు అవుతుంది బయలుదేరి, మూడు గంటలు అయింది. ఎంత ఇబ్బంది అవుతుంది మాకు.
ఇక్కడికి రావడానికి సుమారు అసలు అక్కడ నుంచి ఇక్కడికి ఎంత సేపు?
అక్కడి నుంచి ఇక్కడికి నా మూడు నాలుగు గంటలు అవుతుంది ఇప్పుడు.
నాలుగు గంటల దగ్గర దగ్గర. ఏమ్మా ఒక అరగంట గంట ప్రయాణానికి మీరు ఇన్ని ఇబ్బందులు పడటం ఎంతవరకు సమంజసం? రాజకీయంగా చేయొచ్చు కానీ ఏమ్మా ఇప్పుడు ఇందులో పిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, లేకపోతే తొందరగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఇబ్బంది పడటమే కదా, అవునా కదా?
అవును సార్, చాలా ఇబ్బంది పడ అవును సార్, అవును.
ఏ గురువు గారు మీరేమంటారు సార్? ఇప్పుడు ఈ రాజకీయ పర్యటనలో ఎంతవరకు సమంజసం?
అవునండి, ఇబ్బంది పట్టే రెండు కాదు, రెండు మూడు గంటల టైం పట్టింది. అందుకే సమస్య.
ఏ బాబాయ్,
చాలా అన్యాయం ఇది, చాలా ఘోరం అనమాట ఇది. జనానికి చాలా నష్టం చేస్తుంది ఆయన.
ప్రభుత్వం అంటే ప్రభుత్వం మంచిగా ఉండటం కూడా తప్పేనంటారా?
తప్పేనంట ఆయనకి, ఆయన తప్పే, ఆయనకు ఒక్కడికే తప్పు.
మంచితనాన్ని చేతకాంతనం అంటారు.
ఆ మంచితనాన్ని చేతకాంతనం అది, ఆయనకు ఒక్కడికే తప్పు, ఎవరికి తప్పు లేదు. అందరూ హ్యాపీగా ఉన్నారండి, జనం మొత్తం హ్యాపీగా ఉన్నారు, కానీ ఆయనకు ఒక్కడికే తప్పు అది.
ఏమా ఏం చెప్తున్నారు? ఏంటి
మూడు మూడున్నరకు బయలుదేరాం సార్.
మూడున్నరకు బయలుదేరారు, సుమారు ఆరు ఆరు ఆరున్నర అవుతుంది దగ్గర దగ్గర,
ఉమ్. అవును సార్.
ఇక్కడ రావడానికి ఎంతసేపు పట్టేది ఇన్నాళ్ళు?
ఎప్పుడు రెండు గంటన్నర రెండు గంటలు వెళ్ళిపోయాం సార్.
గంట గంటన్నర.
అవును సార్.
ఇబ్బందే కాదమ్మా అసలు ఇట్లాంటి ప్రయాణాలు ఇబ్బందే కాదా?
ఇబ్బందే ఇబ్బందే సార్.
ఈ ట్రాఫిక్ లో ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, ఆహా కరెక్ట్ కాదు.
ఎవరైనా కానీ, ఏ నాయకులైనా కానీ. చెప్పనా?
మేము సరుకులు పోయి వస్తాను గొల్లపూడి మాకు గంట పైన అయింది. నిలబడి నిలబడి బుక్కి ఎక్కాము అందరం.
ఓకే.